పురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం తోటపల్లి బ్యారేజీ పరిధిలోని కుడి కాలువ నుంచి సాగునీరును గిరిజన సంక్షేమ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి విడుదల చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి గరుగుబిల్లి, బలిజపేట, విజయనగరం వల్ల వంగర, పూసపాటి రేగ మండలాల వరకు 84 వేల ఎకరాలకు 1700 క్యూసెక్కుల సాగునీరును కుడి కాలువ నుంచి అందజేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కురుపాం, పార్వతీపురం, పాలకొండ ఎమ్మెల్యేలు తోయక జగదీశ్వరి, బోనెల విజయచంద్ర, నిమ్మక జయకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా వీళ్ళంతా చెప్పారు, విషయాలు ఏంటి అనేది ఎస్సీ గారు మనకు క్లియర్గా తెలియజేశారు. అయితే నేను ఒక విషయం మాత్రం తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికీ మనం దాదాపు 70,000 ఎకరాలకి నీళ్ళు ఇవ్వగలుగుతున్నాం. ఇంకా మనం 1,31,000 ఎకరాలకి నీళ్ళు ఇవ్వాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ ముందు చూపుతో అయితే ఇది పెట్టాలనుకున్నారో, చంద్రబాబు నాయుడు గారే దీన్ని ఓపెన్ చేశారు, మనందరికీ తెలుసు. గత 5 సంవత్సరాలుగా కొన్ని పనులు జరగకపోయినప్పటికీ, గత 5 సంవత్సరాలు కొంత కుంటుపడినప్పటికీ, మనం ఈరోజు మళ్ళీ ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము అని అంటే, నా ఉద్దేశం ఏంటంటే, ఇది తోటపల్లి కురుపాం నియోజకవర్గంలో ఉంది, కానీ కురుపాంకు ఒక్క ఎకరా కూడా నీళ్ళు రావడం లేదు. కాబట్టి ఇన్ని పొలాలు ఇచ్చారు, గరుగుబిల్లి మండలంలో ఉంది, ఇన్ని పొలాలు ఇచ్చారు, ఇంత ఆయకట్టు ఉంది, ఇంత పెద్ద ప్రాజెక్టు మా దగ్గర ఉంది అని చెప్పుకునేటప్పుడు మనకి ఇక్కడ నీళ్ళు ఇవ్వకపోవడం అనేది అది చాలా దురదృష్టం. కాబట్టి దయచేసి ఇక్కడికి నీళ్ళు ఎలా వస్తాయో దయచేసి అధికారులు ఆలోచించండి.